నమస్కారం, JP News కు స్వాగతం. అక్రమ మైనింగ్ ని అడ్డుకున్న గ్రామస్తులు. చిట్టేపల్లి వద్ద మైనింగ్ క్వార్ట్జ్ ప్రజా అభిప్రాయ సేకరణ ఉద్రిక్తత. వెనుతిరిగిన అధికారులు. ప్రజా అభిప్రాయ సేకరణ వాయిదా. మైనింగ్ క్వార్ట్జ్ ప్రజా అభిప్రాయ సేకరణ ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చిట్టేపల్లి తిప్ప వద్ద గుట్టు చప్పుడు కాకుండా బయట వ్యక్తులను తీసుకొచ్చి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు RDO Malola, Pollution Control Board EE Rajasekhar హాజరై కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు అక్కడికి చేరుకుని ఎవరికి చెప్పి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నారని అధికారులని నిలదీయడంతో అక్కడ ఉన్నవారు లోకల్ వారు కాదని, బయట నుండి తీసుకొచ్చిన వారని, మా ప్రాంతాల్లో మైనింగ్ నిర్వహిస్తూ మాకు సమాచారం ఇవ్వకుండా ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించడం ఏమిటని గ్రామస్తులు అధికారులను నిలదీశారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో ప్రజా అభిప్రాయ సేకరణ వాయిదా వేస్తున్నట్లు Pollution Control Board EE Rajasekhar తెలిపారు. పొదలకూరు మండలంలోని అక్రమ మైనింగ్కు ఆస్కారం లేదని పొదలకూరు మండలం టీడీపీ అధ్యక్షుడు తలచిరు మస్తాన్ బాబు పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో అక్రమ మైనింగ్ నిర్వహించిన వారిపై ఇప్పటికే సిఐడికి ఫిర్యాదు చేశామన్నారు. తప్పు చేసిన వారిని ఎవ్వరినీ వదలబెట్టబోమన్నారు.
ఈ మీటింగ్ ఎవరు? ఏం మాట్లాడాడా? మర్యాద నువ్వు మర్యాద మేము మర్యాద మీకు ఇయ్యాలి. నువ్వు మర్యాద నువ్వు అనబడలే. సారే మేము అన్నప్పుడు ఏమనాలా?
పర్యావరణాన్ని, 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 పర్యావరణాన్ని. వద్దు, వద్దు మైనింగ్ అనుమతులు. వద్దు, వద్దు మైనింగ్ అనుమతులు. వద్దు, వద్దు మైనింగ్ అనుమతులు. వద్దు, వద్దు మైనింగ్ అనుమతులు. వద్దు, వద్దు మైనింగ్ అనుమతులు.
వాళ్ళతో మీ ప్రజా అభిప్రాయ సేకరణ ఏం చేస్తారు? లోకల్ వాళ్ళని ఒమిట్ చేసి మీరు చేయటం ధర్మం కాదని మా
ఒమిట్ చేయడం అనేది లేదు. ఒమిట్ చేయడం అనేది లేదు. ఏఏ నోటిఫికేషన్ ప్రకారం వన్ మంత్ ముందు ఒక తెలుగు, ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో ఇవ్వాలా. సేమ్ టైం
మైనింగ్ అనుమతులు. వద్దు, వద్దు మైనింగ్ అనుమతులు. వద్దు, వద్దు.
వినేది కాదు సార్. ఒక సర్పంచ్కి చెప్పరా, ఎంపీటీసీ చెప్పరా?
ఇచ్చట వర్దు భాస్కరయ్య గారి ప్రతిపాదింపబడిన క్వార్ట్జ్ మైనింగ్ ప్రజాభిప్రాయ సేకరణపై ఇనిషియేట్ చేస్తున్నాము. వీళ్ళు ఏంటంటే Ministry of Environment and Forest నుంచి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ తీసుకుని ఉన్నారు. ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రకారం ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నోటిఫికేషన్ అనుసరించి పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. దాని ప్రకారం వన్ మంత్ ముందుగా రెస్పెక్టివ్ ఆఫీసెస్లో వీటికి సంబంధించిన draft environment impact assessment మరియు దాని ఎగ్జిక్యూటివ్ సమరీస్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. సేమ్ టైం వాటిని మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వెబ్సైట్లో కూడా డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా డిస్ప్లే చేస్తున్నాము. సేమ్ ఈ డేట్ను పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేస్తామని ఒక తెలుగు అండ్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో 1 మంత్ బ్యాక్ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తున్నాం. బట్ ఇక్కడ గ్రామస్తులు ఏంటంటే వారికి మాకు ఇక్కడ పబ్లిక్ హియరింగ్ జరుగుతున్న విషయం మాకు తెలియదు, మాకు టామ్ టామ్ లేట్గా టామ్ టామ్ వేశారు అనేది చెప్పడం వల్ల వాళ్ళు ఈరోజు పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ రిక్వెస్ట్ అనుసరించి ఈరోజు పబ్లిక్ హియరింగ్ కాకుండా వేరే రోజున మళ్ళీ ఇనిషియేట్ చేసి ప్రాసెస్ చేస్తాం, మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
సార్ వాళ్ళు అసలు వద్దంటున్నారు కదా సార్ దాన్ని.
వాళ్ళు పబ్లిక్ హియరింగ్ వేరే రోజున కండక్ట్ చేయండి, ఈ రోజు ఇంటిమేషన్ ప్రాపర్గా మాకు లేదు,
అసలు మైనింగ్ వద్దంటున్నారు, నినాదాలు చేస్తున్నారు సార్
అది ఆ రోజు మీటింగ్లో చెప్తారు వాళ్ళు. అంటే మైనింగ్ వద్దా కావాలా అని డిసైడ్ చేసేది ఈ కమిటీ కాదు,
మాకు.
కాదు సార్, ఇప్పుడు తాత్కాలికంగా వాయిదా పడింది ఎలా సార్?
Ministry of Environment and Forest వారు డిసైడ్ చేస్తారు.
తాత్కాలికంగా వాయిదా పడిందా మైనింగ్ తీసేది?
తాత్కాలికంగా వాయిదా పడింది.
తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. ప్రజలకు తెలియకుండా వారి పరిసర ప్రాంతాల్లో పర్యావరణ అనుమతులు ఎలా చేయగలుగుతారు ఈ అధికారులను అడుగుతున్నాం. పాత ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో దోపిడీ విధానాన్ని, దోచుకునే విధానాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ అధికారులకి ఇంకా పాపం ఆ వాసన పోయినట్లేదు, ఆ ఆలోచన విరమించినట్లేదు. ఈ ప్రభుత్వంలో అలా జరగదన్నది ఈ అధికారులు గుర్తించినట్లేదు. పాపం పెద్దలు ఆర్డీఓ గారు ఈ కార్యక్రమానికి హాజరైనారు. ప్రజల అభిప్రాయం కన్నా ఆయనకి ఇక్కడ మైనింగ్ చేయాలి, దోసుకోవాలనుకున్న వారికి అండదండలుగా ఉండటానికి ఆయన పాపం ఎల్లవేళలా సహకరిస్తానని చెప్తున్నాడు. ఆయన ఈ జిల్లాలో 50 మైనింగ్ అనుమతులకు పర్యావరణ సేకరణ చేశాడంట. కాబట్టి కలెక్టర్ గారు ఆదేశించారు, నేను వెనక్కబోను, ప్రజలు సర్వనాశనమైనా, ప్రజలు దుమ్ము కొట్టుకొని పోయినా, ప్రజలు మట్టి కొట్టుకొని పోయినా నన్ను నమ్ముకున్నటువంటి ఈ మైనింగ్ ఓనర్లు, ఈ మైనింగ్ అందరూ ప్రశాంతంగా ఉండాలా, నా మీద ఆ మైనింగ్ అధికారులకి, మైనింగ్ చేసే ఓనర్లకి అంత పెద్ద నమ్మకం ఉంది, ఈ ఆర్డీఓ గారు వెళ్తే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వస్తాడని అంత పెద్దగా నన్ను నమ్మారన్నంత అభిప్రాయంతో ఆయన ఉన్నాడు. పాపం ప్రజల అభిప్రాయం ఆయన పట్ల నేను అడుగుతున్నా ఆ ఆర్డీఓ గారిని, నేను అడుగుతున్నా ఆ రెవెన్యూ వ్యవస్థని, నేను అడుగుతున్నా ఆ ప్రభుత్వ వ్యవస్థ పర్యావరణ అనుమతులు ఇచ్చేటువంటి అధికారుల్ని, ప్రజల కోసం శ్రమపడండి అయ్యా. ప్రజాస్వామ్యంలో ప్రజల కష్టార్జితం జీతాలు తీసుకుంటున్న మీరు వీళ్ళందరికీ ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. చట్టబద్ధంగా వారికి నిజంగా అక్కడ మైనింగ్ చేసుకునే హక్కుంటే తీసుకుంటే అక్కడ ప్రజలను మెప్పించి ఆ ప్రజా అభిప్రాయం ఖచ్చితంగా ఆ ఊళ్ళలో జరపండి, ప్రజాస్వామ్యబద్ధంగా జరపండి, మేము వ్యతిరేకించము. కానీ తెనాలి నుంచి, గుంటూరు నుంచి, ఖమ్మం నుంచి, గూడూరు నుంచి, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఎన్జిఓలంటూ ప్రజలంటూ ప్రజాభిప్రాయ సేకరణ వద్దు. చిట్టేపల్లి నుంచి తీసుకురండి, లింగంపల్లి నుంచి తీసుకురండి, లింగంపల్లి తోపు నుంచి తీసుకురండి, పొదలకూరు టౌన్ నుంచి తీసుకురండి, ఇంకా దగ్గరుంటే మర్రిపల్లి నుంచి తీసుకురండి, వెనక పక్క ఉండే నరసింహకరి నుంచి తీసుకురండి, గాలిపాలెం నుంచి తీసుకురండి, వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. ఇక్కడ మైనింగ్ చేస్తే మాకు ఇబ్బంది లేదని ఆ ప్రజలు చెప్తే, ప్రభుత్వం అనుమతులు ఇస్తే మీరు చేసుకోండి. మేము ఎలాంటి అనుమతులు, అడ్డంకులు, రౌడీయిజాలు మా ప్రభుత్వంలో జరగవు. కానీ మీరు ఇదే విధంగా రౌడీయిజంతో, మీరు ఇదే విధంగా తెనాలి నుంచి, మీరు ఇదే విధంగా ఖమ్మం నుంచి, మీరు ఇదే విధంగా మిర్యాలగూడ నుంచి తీసుకొచ్చి అనుమతులు తీసుకుంటామంటే ఇక చెల్లదు. ఈ ప్రభుత్వంలో అలాంటి అనుమతులు ఇక మీకు రావు. ఖబర్దార్ మైనింగ్ ఓనర్లారా, ఖబర్దార్, మేలుకోండి. మర్యాదగా మేము ఇప్పుడే చెప్తున్నాం, ఎక్కడైనా ఈ మండలంలో అనేక మైనింగ్లు ఇప్పటికి కూడా అనుమతులు లేని జరుగుతున్నాయి. 57 మైన్లు ఉన్నాయి. ప్రతి మైన్ మీద మేము అందరం ఒక కమిటీ వేసి తిరుగుతాం. ఎవరికి అనుమతులు ఉన్నాయో, ఎవరికి అనుమతులు లేవో, అనుమతులు లేని వాళ్ళందరూ ఆపేయాల్సిందే. ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని దోసుకునేదానికి లేదు. ఆ విధానం మా ప్రభుత్వం కానీ, మా పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ ఒప్పుకోడు. ఈ జిల్లాలో మైనింగ్ కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చిన చరిత్ర మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డికి ఉంది. ఈ జిల్లాలో దోపిడీ ఈరోజు ఎంక్వైరీలు జరుగుతున్నాయి, వేయబోతున్నారు. ఈ ఎంక్వైరీలు అన్నిటికీ కారణం మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి. మేము సక్రమంగా ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళం. అక్రమంగా ఎవరైనా చేస్తుంటే ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము దోచుకుంటే చూస్తూ ఊరుకుండే ప్రసక్తే లేదు. నేను గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆగడాలు, గత ప్రభుత్వంలో దోపిడీ విధానాన్ని ఇంకనైనా స్వచ్ఛ చెప్పండి. ప్రభుత్వం మారింది, అడ్డగోలు అనుమతులు ఇక రావు. అనుమతులు ఉన్నవారు మాత్రమే మైనింగ్ చేసుకోవాలి. అనుమతులు లేని వారంతా మీరు మీ పాటికి మీరు సర్దుకోండి అని తెలియజేస్తున్నాం. అలా సర్దుకోకపోతే ప్రతి అనుమతి మీద, ఈ మండలంలో జరుగుతున్న మైనింగ్ మీద త్వరలో ఒక ఎంక్వైరీ చేస్తున్నాం. ఒక ఆర్డీఓ స్థాయో, ఒక కలెక్టర్, జేసీ, జాయింట్ కలెక్టర్ అనుమతులతో ఒక అధికారిని వేసి ఎవరికి అనుమతులు ఉన్నాయి, ఎవరికి అనుమతులు లేవు, ఎవరు ఎంత గ్రావెలు గతంలో ధరలు ఇచ్చారో, ఇక్కడ ఇప్పుడు ఈ కొండల్లో పోయిన గ్రావెలంతా దీనికి బాధ్యుల్ని కూడా చేసి వారి మీద కూడా తప్పకుండా కేసులు నమోదు చేసే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దోసుకున్న వారిని ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఆ విధానానికి స్వచ్ఛ పలకాల్సిందేనని తెలియజేసుకుంటూ.
ఇక్కడ లోకల్ వ్యక్తులకు సమాచారం ఇచ్చారా కనీసం?
మరి ఈ పక్క రారా, నువ్వు బాగా వస్తుంది ఈ పక్క.
సోదరులారా,
ఇటు పక్క ఖాళీగా ఉంది.
లోకల్ వ్యక్తులుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయటం పోవటం కాక, ప్రజాప్రతినిధులకు తెలియజేయటం పోవటం కాక, మీడియా మిత్రులైనటువంటి ప్రముఖ మీడియా మిత్రులు ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ప్రతి ఛానల్స్ కూడా మీరు అందరూ చెప్తున్నారు. కనీసం మీరు ఏదో వస్తుంటే హడావుడిగా వెళ్తుంటే ఏదో జరుగుతుంది, మీ వెనకాల మేము వచ్చాం, కానీ ఇక్కడ జరుగుతుంది అనేది మీకు కూడా తెలియదు. ఎంత మభ్యపెట్టి అధికారులు ఇలా చేయాలనుకున్నారు, రహస్యంగా చేయాలనుకున్నారో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి విధానాలకి ఇక ఈ ప్రభుత్వంలో అధికారులు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దాకా చేసినది ఒక ఎత్తు, ఇక భద్రతగా ఉండండి, ఒత్తిళ్ళకి లోను కాబోకండి, న్యాయబద్ధంగా పనిచేయమని చెప్పి కోరుకుంటూ సెలవు.
నిజా?